ప్రేమ స్వరూపులారా, నేనెప్పుడు మీ వెంటనే ఉంటుండి మీ యొక్క విషయాలంతా వింటూనే ఉన్నాను. నాకు ఎవరిపైన కోపం కానీ కష్టం కానీ విసుగు కానీ లేదు.
Anybody.
కానీ ఒక కష్టం మాత్రం ఉంటుండాలి. ఏమిట్రా వీడు ఇంత చెప్పినా గానీ వినుకోకుండా పోతున్నారే, వీడు ఏ విధంగా బాగుపడతారు, వీడు బాగుపడటానికి అవకాశమే లేదే, వీటితో ఎంత మాట్లాడి ప్రయోజనం ఏమిటి, ఎంత సమీపించి ప్రయోజనం ఏమిటి అని ఆ విధమైనటువంటి ఒక కష్టం కలుగుతుంది.
Though I have been telling so much word, talk to him a lot.
కానీ ఎవరిపైన కోపం లేదు. ఈ సత్యాన్ని వాళ్ళు గుర్తించడానికి ప్రయత్నించడం లేదు. కారణం ఏమిటి?
This truth.
అల్పబుద్ధులతో ఉంటున్నారు. నేను అనంతమైన భావంతో ఉంటున్నాను. కాబట్టి ఈ అనంతమునకును అల్పత్వానికి ఎంత వ్యత్యాసం ఉంటుంది. కనుక మీరు రెండు కూడా ఒకటైపోవాలి.
ఓం శ్రీ సాయిరామ్. హైదరాబాదుకు చెందిన కాశీపతి దంపతులు స్వామి చిరకాల భక్తులు. కాశీపతి గారి భార్య లలితమ్మ గారు తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. మొదట అమ్మాయి పెళ్ళైన తర్వాత అత్తవారింట్లో ఉంటుంది. రెండోవాడు శివకృష్ణ. వీడు చిన్నతనం నుండి స్వామి స్కూల్లోనే చదువుతూ అక్కడే హాస్టల్లో ఉండేవాడు. దాదాపు ఈ పిల్లవాడి జీవితమంతా స్వామి స్కూల్లోనే గడిచింది. వీడు ఇంటర్ పరీక్ష పాస్ అయ్యాడు. తదుపరి ఏం చేయాలనే దానిపై ఆలోచనలు వచ్చి కాశీపతి దంపతులు స్వామి దర్శనానికి వస్తే స్వామి వాళ్ళకి ఇంటర్వ్యూ ప్రసాదించారు. ఆ ఇంటర్వ్యూలో వీళ్లతో పాటు శివకృష్ణ కూడా ఉన్నాడు. స్వామి వీడిని ఏం చేద్దామనుకుంటున్నావని అడిగారు. దానికి వీడు, స్వామి నేను తమ కాలేజీలోనే బీఎస్సీ అగ్రికల్చర్ చేద్దామనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు స్వామి, అవసరం లేదు, నువ్వు మెడిసిన్ చెయ్యి, డాక్టర్గా పేదవారికి సేవలు అందించు అని అన్నారు. ఆ తర్వాత లలితమ్మ గారి వైపు తిరిగి నీ ఒంట్లో ఎలా ఉంది అని అడిగారు. దానికి ఆవిడ, స్వామి పర్వాలేదు అని అంది. స్వామి ఆమెకు విభూది సృష్టించిచ్చి పర్వాలేదు, ప్రశాంతంగా ఉండు అని అన్నారు. ఇకపై నీ కొడుకు నీతోనే ఉండి నీకు సేవ చేస్తాడు అని స్వామి శివకృష్ణతో ఇలాగన్నారు. శివకృష్ణ, నీవు నీ స్వగ్రామానికి వెళ్ళి అక్కడే కోచింగ్ తీసుకొని అమ్మకి సేవలు చేస్తూ పరీక్ష రాయి అని అన్నారు. నీకు ఖచ్చితంగా మెడికల్ సీటు వస్తుంది అని అన్నారు. వాళ్ళు స్వామికి నమస్కారం చేసుకొని బయటకు వస్తారు. తర్వాత శివకృష్ణ తన తల్లిదండ్రులతో తాను పుట్టపర్తిలోనే ఉండి మెడికల్ ఎంట్రన్స్కి ప్రిపేర్ అవుతానని, అక్కడైతే అందరు లెక్చరర్లు బాగా తెలుసు కాబట్టి ఏదైనా సబ్జెక్ట్ పరంగా సందేహాలు వచ్చినా తెలుసుకునే చనువు అవకాశం తనకి ఉంటాయని చెప్పి వాళ్ళని ఒప్పించి పుట్టపర్తి హాస్టల్లోనే ఉండిపోయాడు. సుమారు ఎనిమిది నెలలు తన దృష్టి అంతా మెడికల్ ఎంట్రన్స్ పై పెట్టి బాగా కష్టపడి చదివాడు. మధ్యలో స్వామి దర్శనానికి వెడుతుండేవాడు. కానీ స్వామి అతని వైపు చూడటం కానీ పలకరించడం కానీ జరిగేది కాదు. చివరికి మెడికల్ ఎంట్రన్స్ పరీక్ష రాశాడు. తర్వాత హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ లలితమ్మ గారి ఆరోగ్యం బాగులేదు. శివకృష్ణ తనకి మెడిసిన్ కనీసం టాప్ టెన్లో ఒక ర్యాంక్ వస్తుందని అనుకున్నాడు. కానీ రిజల్ట్ వచ్చాక అందులో పేరు లేదు. ఇతనికి చాలా ఆశ్చర్యం అనిపించింది.
మళ్ళీ రెండో లిస్టు గురించి చూశాడు. అందులోని ఇతని పేరు లేదు. బాగా నిరాశపడ్డాడు. స్వామి చదవమని స్వయంగా చెబితే ఇలా జరిగిందేమిటి అని బాధపడుతుంటే కాశీపతి దంపతులు నీవు వెళ్ళి స్వామి దర్శనం చేసుకో అని సలహా ఇచ్చారు. శివకృష్ణ తిన్నగా పుట్టపర్తి వచ్చి స్వామి కాలేజీలో బీఎస్సీ ప్రవేశ పరీక్ష కూడా రాశాడు. స్వామి దర్శనానికి వెళ్ళాడు. స్వామి ఈసారి కూడా అతని వైపు చూడలేదు. అసలే నిరాశతో ఉన్న అతనికి స్వామి తన వైపు చూడకపోవడంతో ఇతను మరింత నిరాశపడ్డాడు. స్వామి కాలేజీలో టెస్ట్ రిజల్ట్ అనౌన్స్ చేశారు. ఆ లిస్టులో కూడా ఇతని పేరు లేదు. దాంతో ఇంకా నిరాశపడ్డాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ సాయంత్రం స్వామి దర్శనానికి కూర్చునున్నాడు. స్వామి దర్శనమిస్తూ ఇతని వైపు చూసి, అర్థించు, నీకది సంప్రాప్తిస్తుంది. తలుపులు తట్టు, మూసిన తలుపులు తెరుచుకొని నీకోసం స్వాగతం పలుకుతాయి. నీ కోరికను నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ బంగారు, ప్రతిదానికి సరి అయిన సమయం కోసం వేచి చూడాలి. నీ విషయంలో ఇది సరి అయిన సమయం. నీవు ఇక్కడ నుండి మీ ఊరు వెళ్ళి అమ్మతో ఉండి అమ్మకి సేవ చేస్తూ అక్కడే ప్రిపేర్ అయ్యి పరీక్ష రాయి, వెళ్ళు అని విభూతి సృష్టించి ఇచ్చి వెళ్ళిపోమన్నారు. శివకృష్ణ మర్నాడు బయలుదేరి హైదరాబాద్ వచ్చి కుటుంబంతో ఉండి అక్కడే కోచింగ్ తీసుకొని తిరిగి మళ్ళీ మెడికల్ ఎంట్రన్స్కి ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టాడు. దానికి తోడు తల్లి ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆవిడ మంచం మీద నుంచి లేచే పరిస్థితి లేకపోవడంతో ఆవిడ యొక్క సమస్త సేవలు ఇతనే చేస్తూ తల్లి దగ్గరే ఉండి ఇంట్లో చదువుకుంటూ ఉండేవాడు. సుమారు ఎనిమిది నెలలు గడిచాక మళ్ళా మెడికల్ ఎంట్రన్స్ పరీక్ష వ్రాశాడు. ఎంట్రన్స్ పరీక్షలు రాసిన పది రోజుల తర్వాత ఒకరోజు ఇతను తల్లి మంచం ప్రక్కన నేలపై పడుకుని ఉన్నాడు. ఆ రోజు గురువారం, టైము ఉదయం మూడున్నర అయింది. గట్టిగా మూలుగులు వినబడితే లేచి తల్లి పడుకున్న మంచం వైపు చూస్తే తల్లి ఒంటి నిండా చెమటలు పట్టాయి. బాగా ఆయాసపడుతుంది. వెంటనే ఆవిడికి స్వామి విభూది తెచ్చి బొట్టు పెట్టి నోట్లో పోశాక ఆవిడ, నాన్న, స్వామి ఇప్పుడే నాకు కనబడి నీవు పరీక్షల్లో పాస్ అయ్యావు అని చెప్పారు. స్వామి మనతోనే ఉన్నారు నాన్న అని అంటూ సాయిరామ్ అని ప్రాణాలు వదిలేసింది. తల్లి అంత్యక్రియలు పూర్తయి రోజులు గడిచాక మెడికల్ ఎంట్రన్స్ రిజల్ట్స్ వచ్చాయి. నిజానికి తల్లి మరణం ఇతనిని బాగా కృంగదీసింది. రిజల్ట్ చూసుకోవాలనే ఉత్సాహం కూడా ఇతనిలో లేదు. కానీ తండ్రి వెళ్ళి పేపరు తెచ్చి ఇతనికి టాప్ టూ ర్యాంక్ వచ్చిందంటే ఆశ్చర్యపోయాడు. నిజానికి తాను గతంలో రాసిన పరీక్ష కంటే గొప్పగా ఈసారి రాయలేదు. అయినా స్టేట్ ర్యాంక్ టూ రావడం ఏమిటి? ఇదంతా స్వామి కృప, మరణించిన తల్లి ఆశీర్వాదం అని అనుకున్నాడు.
మెడికల్ కాలేజీలో జాయిన్ అయ్యే ముందు స్వామి దర్శనానికి తండ్రితో వెళ్తే స్వామి ఇంటర్వ్యూ ఇచ్చారు. ముందు స్వామి కాశీపతితో మాట్లాడి శివకృష్ణ వైపు తిరిగి నీ భయాలు అనుమానాలు తీరాయా అని అడిగారు. నేను నీకు గతంలోనే చెప్పాను, నీవు మీ ఊరు వెళ్ళి అమ్మ దగ్గరే ఉండి సేవ చేస్తూ పరీక్షలు రాయని. కానీ నీవు నా మాట వినకుండా ఇక్కడే ఉండి పరీక్షలు రాశావు. అందుకే నీవు ఫెయిల్ అయ్యావు. నేను దేహానికి శిక్ష విధించను, మనస్సుకి విధిస్తాను. ఏ విధంగా అంటే, సంధివాతం వచ్చిన బిడ్డకి తగిన చోటు వాత వేసినట్లుగా సరి అయిన స్థలం చూసి ఎక్కడ వెయ్యాలో అక్కడ వాత వేస్తాను, వేస్తూనే ఉంటాను. అయితే వాత వేసినా కూడా ప్రయోజనం ఉండదని తెలిస్తే ఇంకా వెయ్యడం మానేస్తాను. నేను మీకు మంచి బుద్ధులు చెప్తే కొన్ని క్షణాలలో మర్చిపోతారు. కానీ మీరు చేసిన తప్పు మీకు అర్థమయ్యేలాగా చేసినట్లయితే అనుభవం శాశ్వతంగా నిలుస్తుంది. తల్లికి మించిన దైవం లేదు. ఆవిడికి తుది ఘడియలు సమీపించాయి. నీ సేవ ఆవిడికి అవసరం కాబట్టే నేను నీకు సేవ చేయమని చెప్పాను. నీ చేత ఆవిడ సేవ చేయించుకుని ఆవిడ తృప్తిగా నాలో ఐక్యమయ్యేలా చేశాను. ఆవిడికి నీవు చేసిన సేవ ఫలితమే నీకు రిజల్ట్. సేవ యొక్క పరమార్థం ఇదే. ఇకపై జాగ్రత్తగా చదివి మంచి డాక్టరుగా బీదలకి సేవలు అందించు అని స్వామి అన్నారు. ఆ మాటలకి శివకృష్ణ కళ్ళమ్మట నీళ్లు తిరిగి స్వామి పాదాలకి నమస్కారం చేసుకున్నాడు. జై సాయిరామ్.